రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా సంచలనం లేపుతున్న ఒక రకంగా సంచలనం రేగిన సంఘటన వైజాగ్లో ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ పట్టుబట్టం. ఎలా చూడొచ్చు అంటారు దీన్ని? కంటైనర్లలో అంటే ఆ కంపెనీ పేరు మీద నెలకు ఒక కంటైనర్ వస్తుందని చెప్పి షిప్పింగ్ వాళ్ళు చెబుతూనే ఉన్నారు అక్కడ హార్బర్ వాళ్ళు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సంఘటన జరుగుతుందంటారు? అసలు ఏం జరుగుతుందంటారు వైజాగ్లో?
నేను చెప్తున్నా కదా, ఈ జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా తనకి అడ్డం ఏ అన్ని అన్ని విధాల అక్రమమైన పనులు చేసుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా యువతని, విద్యార్థుల్ని మత్తుకు బానిస చేసి ఈ మత్తు వ్యాపారంతో అక్రమ ఆర్జన చేస్తున్నాడు. నాకు తెలిసి అంత స్థాయిలో కొకేన్ ఆంధ్రప్రదేశ్లో దొరికింది, దేశవ్యాప్తంగా ఎక్కడా దొరకనంత కొకేన్ అక్కడ దొరికింది అంటే మన మన రాష్ట్ర అధికారుల పనితీరు ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఎంత ఇందులో తింటున్నాడు అనే దానికి అర్థమవుతుంది. రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసిపోయింది జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గంగా పరి పరిపాలన చేస్తున్నాడు అనేది. ఇక అతని వల్ల కాదండి ఏదైనా కానీ పరిపాలన చేయడం. ఈ ఇక అతనికి ఇంకా వేరే ఇప్పుడు ఆదాయం రావాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా. రాష్ట్రంలో రాష్ట్రంలో ఆదాయాల అడ్డదారులు తొక్కాలా, రేపు ఎలక్షన్కి వెళ్ళాలా, మద్యం బదులు ఈ పంచుతున్నాడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అలవాటే కదా మద్యం పంచడం, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ వాలంటీర్లు నాటుసారాలు కాయటం, దొంగ మందు తెచ్చుకొని అమ్ముకోవడం, పట్టుబడ్డోళ్ళంతా వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలే కదా. ఇక అవి ఎలాగో పట్టుకుంటున్నారు అని చెప్పి ఇది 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 ఏమన్నా తెచ్చి పంచే ఉద్దేశంలో ఉన్నాడని జగన్మోహన్ రెడ్డి అని నాకైతే అనిపిస్తుంది.
కేఎస్ఆర్ అలియాస్ కొమ్మినేని శ్రీనివాసరావు అంటే రాత్రి దీని మీద మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు, డ్రగ్స్ రాకెట్ వెనకమాల ఉంది TDP వాళ్ళే. ఇప్పుడు అదే మాటని SajjalaRamakrishna కూడా రిపీట్ చేస్తున్నాడు. ఎలా చూడొచ్చు అంటారు వీళ్ళిద్దరిని?
ఇద్దరు వైసీపీ కోవట్లే కదా, SajjalaRamakrishna, కె చంద్రశేఖర్ చౌదరి కమ్మోడే చౌదరి, డబ్బుకి అమ్ముడు పోయిన కుక్క కేఎస్ఆర్ అనే ఒక వరస్ట్ ఫెలో కేఎస్ఆర్ చౌదరి గాడు డబ్బుకు అమ్ముడు పోయిన కుక్క. జగన్మోహన్ రెడ్డి వేసే కుక్క బిస్కెట్ల కోసం నీచమైన వాగుడు వాగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి పెట్టే ఒక మోచేతి నీళ్లు తాగటం కోసం అతన్ని రామోజీరావు గారు మన ఆర్కే గారి మీద వాళ్ళంత గొప్పగా బతకలేకపోతున్నాను అన్న అక్కసుని ఎలా కక్కాలో తెలియక ఆ బురద ఛానల్లో చేరి ఇలాంటి దరిద్రమైన పని చేస్తున్నాడు కేఎస్ఆర్ చౌదరి గాడు.
SajjalaRamakrishna కూడా అదే మాట అంటున్నారు కదా, డ్రగ్స్ వేల కోట్ల డ్రగ్స్ వెనకమాల పురంధరేశ్వరి చంద్రబాబు నాయుడే ఉన్నారు అంటే ఆయన ఒక తీవ్రమైన కామెంట్ చేశారు. ఈ కామెంట్ని ఎలా చూడొచ్చు అంటారు మరి?
వాడికి అలవాటైన విషయమే కదా. ఇప్పుడు రేపొద్దున వాళ్ళ ఇంట్లో ఏదైనా కొడుకు అయ్యా కొడుకుల మధ్య గొడవైనా కూడా వాడు నాకు పుట్టలేదు, ఆ రోజు నేను మా ఇంట్లో లేను, తప్పుగా పుట్టాడని చెప్పే క్యారెక్టర్ సజ్జల రామకృష్ణారెడ్డిది. ఇంక వాడు ఇంక మంచి ఏం మాట్లాడతాడని ఎవరు నమ్ముతాం మనం? వాడి క్యారెక్టర్ అది. ఎక్కడ తప్పు జరిగినా వాళ్ళ ఇంట్లో నైట్ వాడికి ఫుడ్ పెట్టకపోయినా కూడా చంద్రబాబు నాయుడు మా ఆవిడకు ఫోన్ చేశాడు పెట్టలేను నాకు అనేది టైప్లో అనే ఒక భ్రమలో బతికేస్తాను SajjalaRamakrishna.
ఇక అతని బతుకు అంతే. అతని ఏది చేసినా రేపొద్దున వాళ్ళ బాత్రూంలో కాలుదారి పడ్డా కూడా చంద్రబాబు నాయుడు వల్లే మా ఇంట్లో పాసి పెట్టిందని చెప్ప అనే పరిస్థితిలో ఉండిపోయాడు SajjalaRamakrishna. ఏది చేసినా చంద్రబాబు నాయుడు గారు తోసేయడం వాడికి అలవాటు.
చివరిగా ఒక ప్రశ్న, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడికి అభ్యర్థులు దొరక్క మతి భ్రమించి ఆయన ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు అభ్యర్థులను అంటూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పెడతంటే చూస్తుంటే ఒక్కొక్కడికి కారిపోతుంది. ఎక్కడ చూసినా ఒక రెబల్స్, నీతి నీతి నిజాయితీగా బతికిన వ్యాపారవేత్తలు, ప్రజల మీద అవగాహన ఉన్న నాయకులు, వాళ్ళనే చంద్రబాబు నాయుడు గారు ఏరి కోరి పెడుతున్నారు. వీళ్ళు వాళ్ళు వాళ్ళకి అసలు సిట్టింగ్ అభ్యర్థులు పోటీ చేసే పరిస్థితి లేదు. వాళ్ళకే పోటీ చేసే ధైర్యం చేయాలిగా, కొత్తోళ్ళు రాక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వైసీపీ సిపి పార్టీ ఉంది. మాకు అభ్యర్థులు ఒక్కొక్క నియోజకవర్గంలో పదిహేను మంది కాంపిటీషన్ ఉన్నారు. గుంటూరు వెస్ట్ ఉంది, ఎంత కాంపిటీషన్ ఉంది. పత్తిపాడు నియోజకవర్గం పది పదిహేను మంది అభ్యర్థులు కాంపిటీషన్. మీకు అమ్మ మీరు ఎవరినిస్తే వాడే తప్ప కొత్తోడు పర్మనెంట్ ట్రై చేయట్లేదు. నాకు టికెట్ కావాలని ఎవడన్నా బయటకు వచ్చినాడు ఆ పార్టీలో నుంచి, నాకు టికెట్ ఇవ్వట్లేదని బయటకు వచ్చినాడు ఎవడన్నా ఒకడైనా ఇచ్చే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీలో టికెట్ల కాంపిటీషన్ ఉంది. హూస్ the best అని బాస్ డిసైడ్ చేస్తున్నారు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే బెస్ట్ అని చూస్తున్నారో ఇచ్చారు. ఈరోజు పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి, ఆయన సవాల్ చేసి చెబుతున్నాడు, నేను నీతి నిజంగా కంప్లీట్గా వైట్ సంపాదించాను, నాతో జగన్మోహన్ రెడ్డి అనేవాడిని కంపేర్ చేయొద్దు, వాడు ఏం చదివి సంపాదించాడు, ఏం వ్యాపారం చేసి సంపాదించాడు, ఏం పెట్టుబడి పెట్టి సంపాదించాడు, నాతో కంపేర్ చేయొద్దు, నాకు అవమానంగా ఉండదని డైరెక్ట్గా చెప్తున్నాడు. అంత దమ్మున్న లీడర్లను చంద్రబాబు నాయుడు గారు నిలబెడుతున్నాడు. మీరంతా ఫోర్ ట్వంటీ నా కొడుకుల్ని, మా అరటి చెట్లు తగలబెట్టిన నా కొడుకుల్ని, బెట్టింగ్ ఆడే బంగారు రాజు గారిని, సంజనా సుఖం అనేది అరగంట గంట తిరిగే వాళ్ళని తీసుకొచ్చి ఎలక్షన్లో నిలబెడుతున్నారు. అది పరిస్థితి. డైమండ్ రాణుల్ని, ఇక మార్గాని భరత్ ఏది వాడు రెండు సిటీలు అరవై అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ రెండు సిటీల్ని ట్విన్ సిటీలను చేస్తా అన్న వాడొక టిక్ టాక్ స్టార్ని. ఇక చూసుకోవాలి ఎవరిని, ఎక్కడున్నా అంతా ఫోర్ ట్వంటీ నా కొడుకులే. ఫోర్ ట్వంటీ నా కొడుకులు టికెట్లు ఇస్తాను ఎట్ట గెలుస్తాయిగా, అది పరిస్థితి.
ఎప్పుడూ లేని విధంగా పత్తిపాడు నియోజకవర్గంలో దాడులు ప్రతి దాడులు, ఏం జరిగిందంటారు అసలుకి?
ఒక విషయం, దాడులు ప్రతిదాడులు జరగల, దాడి జరిగింది. ఏం జరిగింది అనేది ఒక క్లారిటీగా నేను లైవ్లో ఉన్న వ్యక్తిని కాబట్టి చెప్తున్నా. వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి బాలసాని కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఆయన కార్యాలయంలో నియోజకవర్గానికి సంబంధించిన వాలంటీర్లను ఒక్కొక్క వాలంటీర్కి ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తూ వాళ్ళకు ఒక స్వీట్ బాక్స్ ఇస్తూ ప్రలోభ పెడుతున్నారన్న విషయం తెలుసుకున్నారు రామాంజనేయులు గారు. ఆయన ఆల్రెడీ న్యాచురల్గా ఆయన ఒక అధికారిగా పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి అక్కడ అన్యాయం జరుగుతుంది ఆయన దృష్టికి వచ్చింది. దాన్ని ప్రశ్నిద్దాం అనే ఒక విషయం మీద అక్కడికి వెళ్ళారు. వాళ్ళ ఆఫీసులోకి వెళ్ళాలా, వాళ్ళ ఆఫీస్ ప్రెమిసెస్లో కూడా వెళ్ళారు రామాంజనేయులు గారు. జస్ట్ ఆ రోడ్డు మీదకి వెళ్ళారు. ఇన్ కేసు వాలంటీర్ లైవ్లో దొరికితే వాళ్ళని ఆపి ఏంటమ్మా ఈ పని, ఇది తప్పు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ టీంకి పట్టిద్దామన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేటప్పటికి వీళ్ళు ఇది బెజవాడ నుంచి వచ్చిన ముఠాన్ని పక్కన పెట్టేసుకున్నారు. పైన సెకండ్ ఫ్లోర్లో వాలంటీర్లతో ప్రోగ్రామ్ చేస్తున్నారు. రామాంజనేయులు గారు అక్కడికి వచ్చారు. వచ్చి రాగానే ఏదో జరిగిపోయిందన్న ఫీలింగ్లో వైసీపీ నాయకులు ఆ కార్యకర్తలు వచ్చి సార్ దగ్గరకు వచ్చారు. వస్తే ఒకటే అడిగారు, ఏంటి ఎందుకు వచ్చారు? పైన వాలంటీర్లు ఉన్నారన్న ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది, ఎందుకు వచ్చారు? వాలంటీర్లను ఎలక్షన్ కమిషన్ దూరంగా పెట్టమని, ఎలక్షన్ డ్యూటీలకి ఎలక్షన్ వర్క్లకి దూరం పెట్టమని కదా, రాజకీయ పార్టీ కార్యాలయంలో వాలంటీర్లకు ఏం పని అని ప్రశ్నించారు. అది సార్ అడిగిన విషయం అదొకటే. వాళ్ళు చేసిన ఏరి వాలంటీర్లు అన్నారు. ఉన్న వాలంటీర్లు చూయించాం, పోలీసులు కూడా అప్పచెప్పాం, తీసుకెళ్ళి ఆ పోలీసులు ఫొటోస్ ఇచ్చాం. వాళ్ళు వాలంటీర్లు అనే క్లారిటీగా ఏ ఊరు వాలంటీర్లు అనేది కూడా క్లారిటీగా చూపించాం, అంతా క్లియర్గా చూపించాం. ఎక్కడ వాళ్ళ చేస్తున్న దొంగతనం బట్ట బయలవుతుందో అని ఒక్కసారిగా ఆగ్రహించిన వైసీపీ కార్యకర్తలు, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న మొన్నటిదాకా ఉన్నప్పుడు రాష్ట్ర డై ఆర్అండ్బి డైరెక్టర్గా పదవి అనుభవించిన ఒక మహిళ, ఆవిడ ఏదో సమ్ మహిళ, ఆవిడ పేరేందో కూడా తెలియదు మనకి, ఆవిడ డైరెక్టర్ అనే పర్సన్ మాత్రం ఆవిడ తెలిసింది. నెక్స్ట్ అక్కడున్న వైసీపీ నాయకులు బాలసాని కిరణ్ వాళ్ళ బ్రదరు, ఒక కార్పొరేటరు, వీళ్ళంతా కలిసి వెహికల్ మీద పడి దారుణంగా దారుణాది దారుణంగా సార్ కారు మీద అద్దం మీద ఇష్టం వాళ్ళ ఇష్టారహితంగా దాడి చేశారు. దాడి చేశారు. ఆ వెహికల్ తీసుకెళ్ళాం మేము. ఆఫీసులోకి వెళ్ళామా లేదా వాళ్ళ మీద ఎవరైనా దాడి చేసాం, కనీసం ఎవరినన్నా ఒక నోరెత్తి సుమారు కొన్ని వందల వీడియోలు ఆ ఘటన మీద బయటకు వచ్చినాయి. ఎక్కడన్నా తెలుగుదేశం పార్టీ నాయకులు నోరు జారి మాట్లాడడం కానీ కార్యకర్తలు మాట్లాడడం కానీ జరిగిందా? బూతులు మాట్లాడింది వారే, దాడి చేసింది వారే, వాహనం ధ్వంసం చేసింది వాళ్లే, అన్ని విధాల రామాంజలి గారిని దుర్భాషలాడింది వాళ్లే. ఒక దళితుడు, ఉన్నత చదువు చదువుకున్న వ్యక్తి, ఒక అధికారిగా రాష్ట్ర మన జిల్లాలో పనిచేసిన కలెక్టర్గా అత్యున్నత ఉద్యోగం వ్యక్తిగా జిల్లా ప్రథమ పౌరుడిగా ఉన్న కలెక్టర్గా వర్క్ చేసిన వ్యక్తిని నోటికి వచ్చిన దుర్భాషలాడారు వాళ్ళు, వైసీపీ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ అక్కడ ఉన్న వాళ్ళు. ఎంత నీచేది నీచ. దాన్ని కంప్లైంట్ చేద్దాం పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. అక్కడికి పోలీస్ స్టేషన్కి రామాంజలి గారితో ఏ పది మంది అయితే అక్కడికి వెళ్ళామో ఆ పది మందే మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. మేము అక్కడ ఉంది మొత్తం పది మందే, పది నుంచి పన్నెండు పదమూడు డ్రైవర్లతో కలిపి.
ఓ ఏంది అసలుకి ఇరవై వెహికల్స్ వేసుకొని రాళ్ల దాడి చేసుకుంటూ వాళ్ళ కార్యాలయాల మీదకి వెళ్ళి మహిళలను కూడా నెట్టేసుకుంటూ వాళ్ళ డ్రైవర్ల చొక్కాలు చింపి అద్దాల దగ్గరగా అడగటానికి వెళ్ళిన వాళ్ళని అద్దాల మీద అద్దాలతో కోసి వాళ్ళని నానా రచ్చ చేశారంట కదా మీరు.
చెప్తున్నా కదా, ప్రతిదీ ఉంది. ఇప్పుడు మనమేమి అడవి అరణ్య భయంకర అరణ్యంలో వెళ్ళలేదు, గుంటూరు నగరంలోనే ఉంది వాళ్ళ కార్యాలయం, నగరంలోనే అన్ని ఎన్ని వెహికల్స్ వెళ్ళినా సీసీ ఫుటేజ్ ఉంది, ఎంతమంది జనం వెళ్ళారు సీసీ ఫుటేజ్, ప్రతి సాక్ష్యం ఉంది. వాళ్ళు పెట్టిన కేసు దొంగ కేసు ఉంది. ప్రతి దానికి న్యాయ రూపంలో చట్ట రూపంలో దానికి సమాధానం అయితే తెలుస్తుంది.
అక్కడ వెళ్ళింది పది నుంచి పదిహేను మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈ పదిహేను మందికి వాళ్ళంతా హడావుడి చేశారు. సుమారు ఒక యాభై మంది వైసీపీ కార్యకర్తలు కారు చుట్టుముట్టారు. నెక్స్ట్ పైన అదే సెకండ్ ఫ్లోర్లో వాలంటీర్లు క్లియర్గా కనబడుతున్నారు, వీడియోలో వాళ్ళు తీశారు. ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ కార్యాలయంలో వందల మంది పనిచేస్తారా? వందల మంది కార్యకర్తలు ఉంటారా చెప్పండి? కార్యకర్తలు లేరు, అంతా యువకులు, వాలంటీర్లు. ఫోటోల్లో క్లియర్గా కనబడుతుంది వాళ్ళ వాలంటీర్లు అనేది. అది ప్రశ్నించారు రామాంజనేయులు గారు, అంతే. ఆయన వాలంటీర్లు రాజకీయంగా ఎందుకు వాడుతున్నారు అని ఒక క్వశ్చన్ చేసినందుకు నానా యాగి చేసి దారుణమైన దాడి. అరే సమాజంలో ఒక పేరున్న వ్యక్తి ఒక ప్రశ్నించారు, ఆయన అక్కడ సవాల్ కూడా చేశారు, మా ఆఫీసు కూడా వచ్చి చూసుకోండి, మీరు మా దగ్గర ఏదైనా తప్పు జరుగుతుంటే, మేము ఏదైనా మిస్యూజ్ చేస్తుంటే చూసుకోవచ్చు రండి అని చెప్పి సవాల్ కూడా చేశారు. అది చెయ్యకపోక ఒక వీధి రౌడీల బెజవాడల రాజకీయాల్లో చేసే గూండా రాజకీయాలు వైసీపీ నాయకులు ఏదైతే చేశారో, ఎలా అయితే రౌడీజం చేస్తారో అలాంటి ఒక బెజవాడ రౌడీని తీసుకొచ్చి ఈరోజు పత్తిపాడు నియోజకవర్గంలో పెట్టి అదే పందాలు ఇక్కడ చేయాలనుకున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలాంటివి చెల్లవు, ఇలాంటి రౌడీ రాజకీయాలు అయితే చెల్లవు. ఆయన వెళ్ళారు, ప్రశ్నించారు. ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త దాడి చేసినట్టు కానీ ఒక్క ప్రూఫ్, ఒక సాక్ష్యం. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రతి అన్ని అపార్ట్మెంట్స్ ప్రతి చోట సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇష్టం వచ్చిన ఎంక్వైరీలు చేసుకొని తీసుకురావచ్చు. దారుణంగా దాడి చేశారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. ఒక దళితులైన రామాంజనేయులు గారిని ఒక వ్యక్తి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక కార్పొరేటర్ నోటికి వచ్చిన బూతులు తిట్టాడు. ఏమనుకోవాలి అతన్ని? ఉన్నతమైన చదువుకున్న కలెక్టర్ గారిని. నిజంగా ఈరోజు నేను మొన్న జరిగి ఒక అధికారిగా చేశారు కాబట్టి అన్యాయం జరుగుతుంటే సహించలేక వెళ్ళి అడిగి ప్రశ్నించారు కదా. ప్రశ్నించినప్పుడు కుదిరితే సమాధానం చెప్పాలా, తప్పు చేయకపోతే చూపించాలా. అది చూపించకపోగా దారుణంగా దాడి చేశారు. ఇది జరిగింది. ఇది కాకుండా ఇంకేదైనా జరిగిందంటే చూపించమనండి.